నిమ్మరసంతో మీ గోర్లు మెరిసేలా ఆరోగ్యవంతంగా మార్చుకోండి. గోళ్లను ఆరోగ్యంగా మరియు కాంతివంతంగా పొందడానికి నిమ్మరసంలో మీ చేతులను కొన్ని నిమిషాల పాటు నానబెట్టండి. తరువాత నిమ్మరసంలో వెనిగర్ మరియు గోరువెచ్చని నీటిని జోడించి ఆ మిశ్రమంలో నానబెట్టి ఉంచేటప్పుడు మీ గోళ్లపై మెత్తగా బ్రష్తో రుద్దండి. కాసేపటి తర్వాత గోరువెచ్చని నీటితో చేతులు కడుక్కోండి. ఇది మీ గోళ్లను మెరిసేలా చేయడమే కాకుండా దుమ్ము, కాలుష్యం లేదా ఏదైనా రసాయనం వల్ల వాటిపై ఉన్న మరకలను కూడా తొలగిస్తుంది. నిమ్మరసంతో మీ గోర్లు మెరిసేలా ఆరోగ్యవంతంగా మార్చుకోండి. గోళ్లను ఆరోగ్యంగా మరియు కాంతివంతంగా పొందడానికి నిమ్మరసంలో మీ చేతులను కొన్ని నిమిషాల పాటు నానబెట్టండి. తరువాత నిమ్మరసంలో వెనిగర్ మరియు గోరువెచ్చని నీటిని జోడించి ఆ మిశ్రమంలో నానబెట్టి ఉంచేటప్పుడు మీ గోళ్లపై మెత్తగా బ్రష్తో రుద్దండి. కాసేపటి తర్వాత గోరువెచ్చని నీటితో చేతులు కడుక్కోండి. ఇది మీ గోళ్లను మెరిసేలా చేయడమే కాకుండా దుమ్ము, కాలుష్యం లేదా ఏదైనా రసాయనం వల్ల వాటిపై ఉన్న మరకలను కూడా తొలగిస్తుంది. నిమ్మరసంతో మీ గోర్లు మెరిసేలా ఆరోగ్యవంతంగా మార్చుకోండి. గోళ్లను ఆరోగ్యంగా మరియు కాంతివంతంగా పొందడానికి నిమ్మరసంలో మీ చేతులను కొన్ని నిమిషాల పాటు నానబెట్టండి. తరువాత నిమ్మరసంలో వెనిగర్ మరియు గోరువెచ్చని నీటిని జోడించి ఆ మిశ్రమంలో నానబెట్టి ఉంచేటప్పుడు మీ గోళ్లపై మెత్తగా బ్రష్తో రుద్దండి. కాసేపటి తర్వాత గోరువెచ్చని నీటితో చేతులు కడుక్కోండి. ఇది మీ గోళ్లను మెరిసేలా చేయడమే కాకుండా దుమ్ము, కాలుష్యం లేదా ఏదైనా రసాయనం వల్ల వాటిపై ఉన్న మరకలను కూడా తొలగిస్తుంది.